కోట్లకి కోట్లు పెద్ద పెద్ద కార్పొరేట్స్ రుణాలు ఎగ్గరగొట్టి విదేశాలకు వెళ్ళిపోతున్నారు. పేద రైతులు కొంచెం కొంచెం మా రుణాలు గనక మాఫీ చేసినట్లయితే మీకేంటి నష్టం అని అడుగుతున్నారు సార్. వాళ్ళకి మీరేం చెప్తారు సార్?
ఇప్పుడు దాకా చెప్పాను కదా సాయి, ఇప్పుడు నేను ఎప్పుడు రైతు పక్షం.
సార్.
రుణమాఫీకి ఎంత పెడుతున్నారో అంతే డబ్బు ప్రొడక్టివిటీ పెరగడానికి, మార్కెటింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగడానికి, ప్రాసెసింగ్కి రైతుకు రేట్లు వచ్చేందుకు చేయండి. రైతుకు సాయం చేయొద్దని కాదు, ఏ రూపంలో ఇస్తే రైతుకు లాభం అని ఆలోచించండి. ఇప్పుడు రైతుకు సాయం చేయాలా వద్దన్న విషయంలో చర్చ చేయలేదు అసలు. రైతుకు సాయం చేయకపోతే, మన దేశంలో ప్రజలకు మనం సాయం చేయకపోతే ప్రభుత్వాలు ఎందుకున్నాయి? కానీ సాయం చేసే తీరు ఇందాక అనుకున్నాం మనం, 60%కు లోన్స్ అందకపోయినా కూడా వాళ్ళకి లాభం లేదు, మన 40, 30, 40%కే. దానిలో టైంకి కట్టినోడికి నిజాయితీగా లాభం లేదు, కట్టకుండా ఎగ్గొట్టినోడికే. క్రెడిట్ సైకిల్ అంతా ఆగిపోతుంది. ఎందుకంటే మీకు అక్కడ మార్కెట్ డబ్బులు లేకపోతే వచ్చేసారి అప్పులు పుట్టవు, వ్యవసాయంలో ఎదుగు ఒదుగు ఉండదు, ఆదాయాలు పెరగవు. ఈ డబ్బులన్నీ చివరికి నష్టం వచ్చినట్టయితే అది మీరు చెప్పినట్టుగా నచ్చింది వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి అస్మదీయుల కోసం డబ్బులు ఇష్టం వచ్చినట్టు ఇచ్చేసి అవి ఖాయిలా పడ్డా, లేకపోతే వ్యవసాయం ఎట్లా జరిగినా మొత్తం మళ్ళీ చెల్లించాల్సింది మనం ఖజానా నుంచి మనం డబ్బులు కట్టాలి. కానీ వ్యవసాయం మట్టుకు బాగుపడలేదు, ప్రతిసారి పరగడిపే, ప్రతిరోజు పరగడిపే. కాబట్టి రైతుకు డబ్బులు ఖర్చు పెట్టొద్దని ఎవ్వరూ మెడమే తలకాయ వాదించరు. వ్యవసాయానికి సాయం కావాలి. ఏ రూపంలో సాయం చేస్తే రైతు తన కాళ్ళ మీద తాను నిలబడతాడు, ఎట్లా చేస్తే రైతుకు ఆదాయం పెరుగుతుంది, రైతు బిడ్డలు భవిష్యత్తు బాగుంటుంది, ఒక పేదరికంలో ఉన్న రైతులు మధ్య తరగతికి ఎగువ తరగతికి ఇప్పుడు వచ్చేస్తారు. అట్లా ఆలోచించాలి. ఇక మరి మిగతా వాళ్ళ రుణాల సంగతి ఏంటి? రుణాలు ఎవరు అన్యాయంగా ఎగ్గొట్టినా కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలి. వాడి పారిశ్రామికవేత్త, ఎమ్మెల్యే గారి బావమరిదా, ఆఫీసర్ గారి తమ్ముడా మనకు అనవసరం. ఆ ఏర్పాట్లు కావాలి. అక్కడ దుర్మార్గంగా చేస్తున్నారు కాబట్టి మేము కూడా దుర్మార్గంగా చేస్తామని చెప్పంటే, దేశంలో ప్రతోడు నువ్వు తింటున్నావు నేను కూడా తింటానంటే తినడం ఆపటం ఎట్లా అని ఆలోచించకుండా నువ్వు తిన్నావు నేను చూసి, నేను తిన్నాను ఇంకోటి చూసి, పెన్షన్లు మాట్లాడితే వాడు పెన్షన్ తీసుకున్నాడు నాకు కావాలంటాడు. ఇంకోటి అంటే అరే దేశం ఎలా అవుతుందో ఆలోచించు తమ్ముడు, రేపు పొద్దున నీ వర్గం ఈ వ్యవసాయం ఏమవుతుందో ఆలోచించు, మరి నీ పిల్లలు ఎలా అవుతారో ఆలోచించు. ఈ డబ్బులు ఎక్కడ చెట్ల నుంచి మొలవట్లేదు, ఇదే కామధేనువు కల్పవృక్షం ఏం లేదు, నోట్లు గుద్దేసి మనకి ఇచ్చేవాడు ఎవడు లేడు. అట్లా జరగదు. అలా అనుకుంటున్నారు కొంతమంది భ్రమలో. ప్రధానమంత్రి ముఖ్యమంత్రి నోట్లు గుద్దేస్తుంటారు, అలా ప్రింట్ చేస్తుంటే రూపాయలు వస్తూనే ఉంటాయని చెప్పి అప్పుడు గొడవ అంత ఎందుకు? ఆ రూపాయలు పనిచేస్తే అయిపోతుంది మనకి. సంపద ఎప్పుడు కూడా సంపద సృష్టిలో ఉంటుంది. కాబట్టి రైతుకి న్యాయం చేయొద్దని ఎవరు అంటలా. ఇక మరి బ్యాంకులు నిజమే, ప్రభుత్వం చేతుల్లో బ్యాంకులు ఉన్నాయి కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థల పేరుతో అధికారంలో ఉన్నవాడు మెడలు వంచి తనకు కావాల్సిన వాడికి బ్యాంకు రుణాలు ఇప్పిస్తున్నాడు, అవసరం ఉన్నా లేకపోయినా కూడా. కొందరు నిజాయితీగా వ్యాపారం చేసి కడుతున్నారు, మరికొందరు గవర్నమెంట్ అండ చూసుకుని రాజకీయ అండ చూసుకుని ఎగ్గొడుతున్నారు. దానికి పరిష్కారం రాజకీయ అండ లేకుండా చేయటం.
అంటే ప్రభుత్వం ఎందుకు నడపాలి బ్యాంకులను? అసలు ప్రైవేట్ బ్యాంకులు ఈ గొడవల్లో హెచ్డిఎఫ్సి దేశంలో అందరికంటే మార్కెట్ క్యాప్ ఉన్నది హెచ్డిఎఫ్సి బ్యాంకుల్లో. గవర్నమెంట్లో ఉన్న ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అన్ని బ్యాంకులు కలిపితే మార్కెట్ క్యాప్ ఎంత ఉందో అంతకంటే హెచ్డిఎఫ్సి ఒక్క బ్యాంక్ ఎక్కువ మార్కెట్ క్యాప్ ఉంది. అక్కడ ఈ గొడవలు లేవే. అక్కడ గవర్నమెంట్ ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేకపోతుంది. అక్కడ రుణాలు ఎగ్గొట్టడం లేదు. ఎందుకని? గవర్నమెంట్ జోక్యం లేదు, రాజకీయ జోక్యం లేదు. ఒకడు తప్పులు చేశారనుకోండి, హెచ్డిఎఫ్సి వాడు, ఐసిఐసిఐ బ్యాంక్ వాడు, నష్టపోయేది మీరు నేను కాదు, ట్యాక్స్ పేయర్స్ కాదు, అక్కడ ఆ బ్యాంకులకి పెట్టుబడి పెట్టినటువంటి ఇన్వెస్టర్స్, షేర్ హోల్డర్స్. సమాజానికి నష్టం లేదు. కాబట్టి పరిష్కారం ఏంటంటే బ్యాంకులు దుర్మార్గంగా చేయకుండా, రాజకీయ జోక్యానికి లోను కాకుండా, మన డబ్బులు తగలేయకుండా, దాని మీద నియంత్రణ గట్టిగా, ఆర్బీఐ ఉంది బ్యాంకుల నియంత్రణ కోసం, నియంత్రణ గట్టిగా పెట్టి బ్యాంకుల నిర్వహణ ఆ పెట్టుబడి పెట్టిన వాడికి ఇచ్చేయండి. నష్టం వస్తే వాడికి వస్తుంది, మనకు రాదు. ఆ పరిష్కారం ఆలోచించకుండా వాడు తినేస్తున్నాడు దాన్ని ఆపం, వీడు తినేయాలా దీన్ని ఆపం, మరో దాన్ని తినేయాలా, కానీ బతుకు మాత్రం బాగుపడదు, దేశం ఇట్లనే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే విషయం తెలియకుండా, ఆర్థిక వ్యవస్థ తెలియకుండా ఎక్కడి నుంచో డబ్బులు అలా ఫ్రీగా వచ్చేస్తే మనం బాగుపడతామన్న భ్రమలోంచి వచ్చిన ఆలోచన.